వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 అక్టోబర్లో 18వ తారీఖు మన యొక్క గురువుగారు అతిచారముతో ఒక 40 నుండి 41 రోజుల పాటుగా కర్కాటక రాశిలోకి ప్రవేశించి మరలా కొన్ని రోజులు ఆ మిథున రాశిలోకి వక్రీకరించి అటు పిమ్మట మళ్ళీ మిథున రాశిలోకి రావడం. సో దీనివల్ల ఈ 12 రాశుల వారికి ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి శుభ అశుభాలు జరగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గ్రహచారము, గోచారము గురించి అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే గోచారంలో ఉన్నటువంటి పేరు గ్రహచారంలో కూడా ఆ నామముతోనే ఉంటుందా, మీ యొక్క జన్మనామము బట్టి మీ వ్యవహారిక నామం ఉందా, లేదు మీ జన్మనామం వేరే ఉంది వ్యవహారిక నామం వేరే ఉంది అన్నప్పుడు వ్యవహారిక నామం ప్రకారంగా వచ్చినటువంటి రాశి బట్టి కొన్ని అశుభాలు జరుగుతూ ఉంటవి. మరి జన్మనామం ప్రకారంగా వచ్చేటువంటి ఆ యొక్క ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ గురువు వీటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. మరి ఏది మనం చూసుకోవాలి, మరి ఏ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి? ఎందుకంటే మేషరాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మిథున రాశి గురించి చెప్పేవారు ఉన్నారు, మకర రాశి గురించి అందరూ రాశుల గురించి చెప్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఇందులో మీకు ఏది కనెక్ట్ అవుతూ ఉన్నది, మీరు దేనిని బేస్ చేసుకొని చూసుకోవాలి? ఫలానా రాజు, రాజు అంటే తులారాశి చూసుకోవాలా, మరి తను జన్మించినటువంటి సమయానికి మేషరాశి అయితే అశ్విని నక్షత్రం అయితే అది చూసుకోవాలా, మరి ఏమిటి అనేటువంటి క్లుప్తమైన విషయాల కోసం తప్పకుండా నా వీడియోస్ను ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో మనకు ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. All the best. సింహరాశి వారికి మరి ఈ యొక్క అక్టోబర్ 15వ తారీఖు నుండి మన నవంబర్ 15 ఈ లోపు ఏమిటి అంటే గురువు అతిచారం. అంటే మిథునములో ఉన్నటువంటి గురుగ్రహము కర్కాటకంలోకి రావడము అంటే మీకు ఇది 12వ స్థానం అవ్వడము. ఏది ఏమైనప్పటికీ దీనివల్ల మనకు జరిగేటువంటి విషయాలు ఏమిటి అంటే ముఖ్యంగా కొంత ఎవరైతే వయసు పైబడినటువంటి వారు ఉంటారో వారికి ఆరోగ్య సమస్యలు, చెస్ట్ రిలేటెడ్ కానీ లేదా హార్ట్కు సంబంధించింది కానీ, కొంత ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వడం కానీ, స్ట్రెస్ తీసుకోవడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నవి. జాగ్రత్త అని చెప్పుకోవచ్చును. స్థాన చలనము, ప్రదేశ మార్పులు గోచరిస్తూ ఉన్నవి. విదేశీ ప్రయాణాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇది మంచి సమయము. విదేశీ ప్రయాణాలు తప్పకుండా మీరు ఈ 40-45 రోజులలో, ఈ రాబోయే 45 రోజులు ఒక బాంబ్ బ్లాస్ట్ లాంటిది. ఏది ఏం జరిగేది తెలియదు ఎవరికి. కనుక తప్పకుండా మంచి యోగం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా ఎవరైతే పిల్లలు ఉన్నారో వారికి వాహన ప్రమాదాలు కావచ్చును, లేదా కొత్త వాహనం కొనుగోలు చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, వాడు నాకు కారు అడిగితే ఇవ్వడా అని చెప్పి ఎట్టకేలకు నేను కారు కొనాలి అనేటువంటి భావనలో ఒక కారు తీసుకోవడం కానీ, లేదా ఒక ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను తీసుకోవడం కానీ, లేదా ఈ సమయంలో మనకు ఎవరైనా పరిచయం అవ్వడం కానీ, ఎప్పుడో పరిచయమే దూరం అయ్యారు గత 2022, 23, 24లో, ఈ 25లో 24 ఆగస్టు నుండి మనకు అస్సలు బాగాలేదు, మరలా ఇప్పుడు వారు మనకు పరిచయం అవ్వడం కానీ, మనకు లైన్లోకి రావడం కానీ, ఇలాంటివి జరిగేటువంటి సూచనలు ఉన్నవి. సో జాగ్రత్త. మరి పదవి హీనత కూడా ఉన్నది. అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు చేర్పులు, మనకు నచ్చని ప్రదేశానికి బదిలీ అవ్వడం కానీ, లేదా మనకు ఇక్కడికి వెళితే బాగుంటుంది అనుకుంటే ఆ చోటుకి వెళ్ళకపోవడం కానీ, కొంతమేర మరొకటి ఏమిటయ్యా అంటే కుటుంబానికి దూరంగా ఉండాల్సినటువంటి కొన్ని రోజులు అని చెప్పుకోవచ్చును. స్త్రీ మూలక కొన్ని ఇబ్బందులు, అదేవిధంగా ఇంట్లో భార్యాభర్తలకు కొంత గొడవ జరగడం కానీ, కొంత భార్యాభర్తలు సఖ్యత తగ్గడం కానీ ఇలాంటివి ఉండేటువంటి పరిణామాలు ఉన్నవి. జాగ్రత్త. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు ఉన్నవి ఈ సింహరాశి వారికి. దీంతో పాటుగా దగ్గరి బంధువుల యొక్క మరణ వార్తలు తరచూ వినడము, వెళ్ళి రావడము, అదేవిధంగా కొంతమేర స్థాన భ్రంశము, ఉంటున్నటువంటి ఇంట్లోనే రిపేర్ చేసుకోవడం కానీ ఇల్లు, లేదా ఈ ఇల్లు వాస్తుకు లేదు, అసలు నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఏం మంచిగా అనిపించడం లేదు, నేను వేరే ఇంటికి వెళ్ళిపోతాను అనేటువంటి భావన కావచ్చును. ఇగో ఇలాంటివి కొన్ని కొన్ని ఆలోచనలు మనకు ఉంటవి. అదేవిధంగా ధన నాశనము, ఏదో ఒక మూలకంగా ఏదో ఒక రకంగా డబ్బు అనేటువంటిది ఖర్చు అయ్యేటువంటి పరిణామాలు గోచరిస్తున్నవి. సో చాలా జాగ్రత్త అని చెప్పుకోవచ్చును. మీ కింద పనిచేసేటువంటి వారికి కానీ, లేదా మీ వర్కర్స్ వల్ల మీకు ఇబ్బంది కలిగేటువంటి సందర్భాలు మాత్రము గోచరిస్తూ ఉన్నవి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. దీంతో పాటుగా మాట అనేటువంటిది చాలా పదిలము. ఈ సమయములో ఎవరికైనా ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. లేదా అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడతాయి మనకు. అదేవిధంగా ఈ యొక్క ధనస్థానం పైన సింహరాశి వారి యొక్క ధనస్థానం పైన మనకు శని నీచబడ్డ శుక్రుడిపై శని దృష్టి ఉండడం ద్వారా ఎప్పటి నుండో మనకు రావాల్సిన డబ్బు రావడం ఒకటి, ఎవరైనా స్త్రీలకి డబ్బు ఇవ్వడం కానీ, మధ్యవర్తిత్వానికి వెళ్ళి మనము ఇరుక్కొని పోవడం కానీ ఇలాంటివి జరిగే సూచనలు ఉన్నవి. దీంతో పాటుగా మీ అన్న తమ్ముళ్ళకు కానీ అక్క చెల్లెళ్ళకు కానీ కొంత అనారోగ్య సమస్యలు పొంచి ఉన్నవి అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోండి ఇట్టి సింహరాశి వారికి. ఇక అదేవిధంగా సింహరాశి వారిని ఇంకనూ చూసుకున్నట్టయితే మరి రాబోయే ఈ 40-45 రోజులలో కొంత ఓపికగా ఉండండి. ఉద్రేకానికి గురయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఊరికే ఊరికే కోపం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఎదుటివారు చెప్పిన మాట వినకపోయేటువంటి పరిస్థితి కనబడుతూ ఉన్నది. వాడు చెప్తే నేను వినడం ఏమిటి అనేటువంటి ఈ యొక్క ఈగో ఫీలింగ్ అనేటువంటిది కట్ చేసుకోండి. ఈ 45 రోజులు అది మీకే మంచిది. ఇంకాను చూసుకున్నట్టయితే కొంత ధన ప్రాప్తి ఉన్నది. అనూహ్యమైనటువంటి కొందరి వ్యక్తుల పరిచయాలు మిమ్మల్ని ఎక్కడికో తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇదంతా చాలా అద్భుతంగా ఉంది అన్నప్పుడు ఓపికగా ఉండడము మేలు. ఇక మరపు, అలసత్వము, కొన్ని ముఖ్యమైన విషయాలు మర్చిపోవడం ద్వారా కొన్ని కొన్ని ఆందోళనలు, ఇదేది రాజకీయవేత్తలకు కానీ లేదా మనకు సెలబ్రిటీ రేంజ్లో ఉండేటువంటి వారు, మా మీ ము అక్షరాలు, టా అక్షరాలతో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్త. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే మనకి ఇక్కడ ప్రతి పనిలోనూ కూడా కొంత ప్రతికూలతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. సో కొంచెం జాగ్రత్త అని చెప్పకనే చెప్పడం జరుగుతున్నది. ఇక మరీ ముఖ్యంగా ఏమిటి అంటే ఏదైతే మనం అనుకుంటామో అది జరగకపోవడం కానీ, మనపై చెడుగా చెప్పడం కానీ, లేదా మనము అసలు మాట్లాడద్దు అనుకునే వ్యక్తితో మనం మాట్లాడే అటువంటి సిచ్యువేషన్ క్రియేట్ అవ్వడం కానీ, ఇలాంటివి చాలా చాలా జరిగేటువంటి పరిణామాలు ఉన్నవి. సో తప్పకుండా మృత్యుంజయ హోమం కానీ మృత్యుంజయ జపం కానీ చేయించుకోండి. దీనికి తోడు దత్తాత్రేయ స్వామి గాణగాపూర్ దర్శనం చేయండి. ఇంకా మీకు పర్సనల్గా వ్యక్తిగతంగా ఏమైనా ఈ నాకు ల్యాండ్ కానీ లేదా వివాహం కానీ ఇంకా ఏమైనా ఉన్నట్టయితే అది మీ వ్యక్తిగత విషయాలలో తప్పకుండా చూడవచ్చును. 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తాను. ఇంతవరకు ఎవరు చెప్పని విధంగా నేను మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మనకు మేషం నుండి మీనం వరకు ఇందులో ఏ ఏ రాశి వారికి ఎలాంటి ఇబ్బందులున్నా మన ఆధ్వర్యంలో ప్రతి శనివారము నవగ్రహ హోమము, శని పాశుపతము, అదేవిధంగా రుద్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి తోడు గురు బలానికి సంబంధించి దత్తాత్రేయ స్వామి యొక్క మూల మంత్ర హోమాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఎవరు ఎక్కడున్నా సంకల్పం అనేటువంటిది ఎంతో గొప్పది. కనుక ఇట్లా ఈ కార్యక్రమానికి సంకల్పించుకోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్ను కాంటాక్ట్ కండి. మీ అడ్రస్కు మా యొక్క ప్రసాదాన్ని మీ పేర్లపై పూజ చేసి వీడియో కాల్లో మీకు దర్శనాన్ని కల్పించి మీ అడ్రస్కు ప్రసాదాన్ని పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. All the best.